Live.
హ్మ్.
4.7 million subscribers. చూసినారా?
హ్మ్.
అయ్యో! నవ్వు ఎన్ని రోజులైతుందో చూసి. ఏ బుద్ధు హాయ్.
నాన్ ఫర్ కిడ్స్ ఇది. పో మళ్ళా మళ్ళా మానిటైజేషన్ అయితే పైసలు రావు.
కిడ్స్ కిడ్స్ రావద్దు. కిడ్స్ రావద్దు.
ఆ!
<chuckles> వీడొకసారి హాయ్ చెప్తాడంట కార్తీక్ గాడు.
తిన్నావా?
దా.
Hi.
<chuckles>
కాదు.
సరే అయితే. ఆ!
Happy birthday Karthik.
చెప్పు.
Happy birthday. Happy birthday చెప్పు.
Thank you. Thank you.
Happy birthday.
Thank you aunty.
<chuckles> Hi hi hi.
ఏ ఎవ్వరు వస్తలేరు Krishnaveni.
అవును. ఏయ్! నేను స్వీటీ.
ఎవ్వరు వస్తలేరు.
స్వీటీ.
స్వీటా? ఆ!
ఆ! స్వీటీ.
బా!
మళ్ళా షాక్ అయితారు మనోళ్ళు.
వద్దు కృష్ణవేణి. మన పేర్లు మనకు మంచిగుంటాయి ఎందుకు?
చూసి.
అగో నలుగురు వచ్చిర్రు.
వద్దు. షాక్ అయితారు.
Hi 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 hi.
Hi. మీరు కొట్లాడకండ్రా లైవ్ చేస్తున్నాం ఈడ. ఇచ్చేసేయ్ మీనా ఫోను. ఇంకా.
ఇంట్రడక్షన్ చేసుకో. ఛానల్ పేరు చెప్పు. ఛానల్ పేరు చెప్పు. ఇంట్రడక్షన్ చేసుకో. వస్తున్నారు.
నువ్వే చెప్పు. నువ్వే చెప్పు. ఆ డోర్ పెట్టేసేయ్.
కానీ చెప్పు చెప్తా. చెప్పు.
హాయ్.
ఏ ఏ ఆ!
హలో. హాయ్. ఆ! ఆ! చెప్పు చెప్పు చెప్పు. స్వీటీ మార్కండేయ.
ఏ ఛానల్ పేరు చెప్తావో తెలవదు కదా! ఆ! స్వీటీ మార్కండేయ.
స్వీటీ మార్కండేయ. స్వీటీ అన్న ఛానెల్ నేమ్ వస్తదా ఇక్కడ?
ఆ! వస్తది. నేను యాడ్ చేసినా కదా!
వస్తు హ్మ్.
దాంట్లో చూడాలి మరి. What curry అంట.
వస్తుందా? వస్తుందారా ఛానెల్ నేమ్?
హ్మ్.
నీదే వస్తుంది. నవ్య ఆంటీదే.
పడుకోవచ్చు. పడుకున్నారేమో.
ఎవలు?
అందరూ పడుకున్నారేమో అంటే పడుకున్నారేమో అంటున్నా. ఇవాళ బర్త్డే కదా!
అవును.
జర లేట్ అయింది.
9:30కు చేద్దాం అనుకున్నాం. 10 అయిపోతుంది. 11 అయితుంది. What curry అంట.
కొట్టండి పావని.
ఎవరు మీరు అంట.
ఎవరు మీరా?
<chuckles> <chuckles>
మా లైన్‌లోకొచ్చి మేం లైవ్ చేస్తే వచ్చి మమ్మల్ని ఎవరు? ఎవరు? ఆ!
నేను నన్ననుకుంటా నవ్య. నన్ననుకుంటా.
నిన్న?
నేను. అనుకుంటా మరి. ఎవరు మీరు అంటే మన ఇద్దరం జాయిన్ అయినాం గదా!
ఆహా!
చెప్పు ఎవరు మీరంటే చెప్పవే.
ఎవరు మీరని ఎవరినంటుంది? ఎవరినంటుందాడ? సౌండ్ తగ్గిరా?
ఎస్ అంట. ఎస్ అంటే కృష్ణవేణి
అదే నేనే నన్ను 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 నన్నే అనుంటది.
ఆ! చెప్పు. ఇంకో సిస్టర్ ఎవరు?
నేను
ఓకే. ఓకే. ఇంకో సిస్టర్ మన సిస్టరే.
ఆ! ఓకే. ఓకే.
నా ఫ్రెండు. ఛానెల్ ఉంది. ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇయాల ఒక టాపిక్ గురించి మాట్లాడనీకి ఇద్దరం లైవ్‌లో వచ్చినాం. నిన్న అన్న నేను వచ్చినాం గదా! ఇయాల నా ఫ్రెండ్‌తోనొచ్చిన. అది ముచ్చట. స్పెషల్ ఉండాలి గదా! రోజుకో రకము.
వాయిస్ కట్ అయితుంది.
హాయ్.
నవ్య.
ఆ!
వాయిస్ కట్ అయితుంది నీది.
హాయ్ అక్క.
సిగ్నల్ లేదా ఏంది?
I am big fan you. Thank you. ఎవరికి బిగ్ ఫ్యాన్? ఇప్పుడు ఇద్దరం ఉన్నాం. హాయ్ అక్క సాంగ్ అంట. సాంగ్ ఖతం. నేను రాంగనే ఈ సాంగులు అడుగుతారు కృష్ణవేణి. <chuckles>
పాడు. ఇగో ఇగో ఈ పాట పాడదాం.
హాయ్.
నాన్వేషణ గురించి. నాన్వేషణ గురించి ఈ పాట పాడు. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే.
<laughs> హ్మ్. ఆహ్,
ఎవరు?
గివ్ రెస్పెక్ట్ సిస్. ఆ! ఎవరిని అంటుంది అన్నకు. Give respect. Give respect. Pavani, Pavani respect ఇస్తున్నారు పావని. ప్లీజ్ పావని, మనోళ్ళే. మనమే అంతా మనం మనం ఒకటి. ఎందుకట్లా? Hi, hello, hi, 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 hi.
ఎవరు?
Song
hi అక్క సాంగు. పాడు. పాటలు పాడు పిల్ల.
నీకు కళ్యాణ్ ఎందుకు? హాయ్ అక్క సాంగ్ పాడండి. సాంగ్ ఆ! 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 నిషితానా? నిషిత, నిషిత, నిషిత.
హాయ్ అక్క నిషిత.
హాయ్ నిషిత.
హాయ్ అక్క.
హాయ్ అక్క.
ఇంకెవరు?
అయ్యయ్యో! హాయ్ అక్క. హాయ్, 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 హాయ్.
పాటలంటే పాడు నవ్య.
ఏం పాటలు పాడు?
ఏ పాట పాడతావు? అదే చెప్పినా గదా!
ఊకొస్తాయా?
అదే చెప్పినా గదా!
ఆ! పాడు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే.
పాడు. ఇద్దరం మనం అట్లా కాదు. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడు లేడులే.
పోయే పువ్వా రాగాలెందుకే తోటమాలిగా తోడు.
<chuckles> ఆ! హాయ్ అక్క సాంగ్. ఏయ్! పాడిన ఇప్పుడే పాడినరా అబ్బా!
ఆడోళ్ళకి
ఏం పాడతారురా సాంగ్‌లు, సాంగ్‌లు, సాంగ్‌లు. బీబీ 10కి ఇద్దరు బీబీ 10కి ఇద్దరు వెళ్ళండంట.
కాదు నవ్య. ఓహ్!
<laughs> మేమిద్దరం ఎళ్ళితే ఆ!
Done done done. ఒక
మేమిద్దరం ఎళితే ఇల్లు అమ్ముకోవాల్సొస్తదిగ.
<laughs>
<chuckles> బీబీ హౌస్ అమ్ముకుంటాడు.
<laughs>
హ్మ్.
మనం అస్సలు అసలైన కామనర్స్ నవ్య.
ఆ! నిషిత పవన్ సాంగ్.
నీ చేత పవన్ సాంగ్. అంటే?
నిషిత పవన్ సాంగా? I don't know. Hi Asma. Hi, hi, hi. పడుకోలే.
అస్మా.
ఇంతసేపు పడుకోకుంటే ఆరోగ్యాలు ఏం కావాలి? నా నా బంగారాలు మీరు. ఆ! పడుకోవాలి.
ఆ!
మేమంటే ఏదో లైవ్‌లు చేస్తాం అట్లా. <chuckles> వస్తాం.
వాళ్ళు పడుకుంటే లైవ్ ఎవరు చూస్తారు?
మనోళ్ళే. మనోళ్ళే ఈళ్ళంతా. బంగారాలు మన బంగారాలు.
మనోళ్ళేనా? సరే సబ్స్క్రైబ్ చేయండి మనోళ్ళందరూ బంగారాలు.
ఆ! సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ స్వీటీ మార్కండేయ.
నా ఛానెల్‌తో పాటు Sweety Markandeya channel please subscribe చేయండి. లైక్స్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఇవ్వండి. మీరిచ్చిన సపోర్ట్ వల్లనే మన ఛానెల్ ఇంకా కొంచెం ముందుకెళ్తుంది. అదే సపోర్ట్ ఈ ఛానెల్‌కి కూడా ఇవ్వండి. మన అన్న ఛానెల్ కూడా జర మర్చిపోకుర్రి ప్లీజ్.
<chuckles> లేదు అక్క, మీరు విన్నర్ అక్క.
నీకోసం ఎవరు చూ చూ అబ్బో!
ఇంకా ఒక అక్క రన్నర్.
<laughs> ఎదురు చూస్తు <laughs> thank you.
ఓహ్!
Prabhas చెప్తాడు. ఏ ప్రభాస్ చెప్తాడు.
ఓహ్! అయ్యో!
అట్లా కాదు ట్రెండింగ్ ప్రభాస్. ఇట్లా.
ఇట్లనా? ఓకే.
ఇట్లా.
ఓకే.
హ్మ్.
ఇట్లా.
అది.
<chuckles> నేను నీకు, నువ్వు నాకు.
ఆ! లేదక్క. లేదక్క మీరు విన్నరక్క. ఇంకా ఒక్క అక్క రన్నర్. ఆ!
అక్క రన్నర్.
<laughs> ఎవ్వరు విన్నర్ అయినా, ఎవ్వరు రన్నర్ అయినా
<chuckles> ఓకే. నువ్వు విన్నయితే నేను విన్నర్ అయినట్టే. నువ్వు విన్నర్ అయితే నేను విన్నర్ అయినట్టే.
అట్లేం లేదు. మేమిద్దరం ఒక్కసారి పోము. ఒకసారి పోతే మేమే కొట్లాడతాం ఫస్ట్. వాళ్ళందరిని ఇడిచిపెట్టి మేమే శిఖలు శిఖలు పట్టుకొని కొట్లాడాల్సొస్తది మడికి పోతే. ఇగ వచ్చిండు ఇగ అఖిలు. లేదక్క మీరు విన్నర్ అక్క. ఇంకొక అక్క రన్నర్ అక్క అంట.
<chuckles>
బంగారం
బంగారం రేటెక్కువ.
రేట్ ఎక్కువనట. ఓహో!
నీ చేత పవన్ సాంగ్ ప్లీజ్ అంట. అర్థం కాలే.
నిషిత పవన్ సాంగ్ ఏముంది?
ఏమో తెల్వదు మళ్ళా.
నన్ను నాకు తెలిసి రాను రాను నన్ను సింగర్ చేసినా నేను ఆశ్చర్యపోనవసరం లేదు కృష్ణవేణి. మన కనకవ్వ లెక్క.
నీ లైవ్ ఇప్పుడు వచ్చిందక్క. మొహమ్మద్ అస్మా.
ఓకే. అస్మా మన రెగ్యులరే మంచి మంచి పర్సన్. మాట్లాడుతది సిస్టర్. మంచి కామెంట్స్ వస్తాయి.
హాయ్ సిస్టర్. హాయ్, తిన్నారా? ఏం తిన్నారు?
Demon Pavan Ritu dance చేసారా?
Demon Pavan Ritu dance చూసారా?
చేసిర్రు కదా!
చూసినాం. చూసినాం.
మస్తుంది dance.
చూసినాం.
Hi friends, please support me.
ఎవరెవరో.
AJ vlogs. అగో ఇలా మన ఇద్దరి ఛానల్ పక్క పెట్టి ఏజే వ్లాగ్.
అదే గదా!
అదే కదా! సరే సపోర్ట్ చేయండి.
ఆ!
సపోర్ట్ చేయండి. ఏజే వ్లాగ్స్ అంటే సపోర్ట్ చేయండి.
ఓకే. జరుగు.
Hi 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 hi.
కాదు కాదు.
Tanuja మూవీకి వెళ్తారా? బరబ్బర్ వెళ్తా. తనుజ మూవీ నేనే ఫస్ట్ చూస్తా.
బరాబర్.
నేను తెలుసు కదా మీ అందరికి.
ఆ!
ఆ! తనుజ మూవీకి డబ్బింగ్ ఇస్తుంది.
నవ్య కట్ అయితుంది.
ఆ?
అవునవును. చూసినా నేను గూడా. వాయిస్ కట్ అవుతుంది.
ఆ! మస్తు అనిపించింది. హాయ్ అక్క.
హ్మ్.
Hi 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 hi. తిన్నారా? తిన్నారా? ఇవాళ తిన్నా. డైట్ పక్కకు పెట్టి చికెన్ ముక్కలు తిన్నా. హాయ్.
డైట్ చేస్తున్నావా?
మనోళ్ళకి తెలుసు, వాళ్ళు డైట్ టిప్స్ కూడా పెట్టిర్రు కదా మనకు.
నువ్వు వాయిస్ కట్ అయితుంది. ఏం జరుగుతుంది ఎనకాల? నా వాయిస్ కట్ అయితుందా నీకు?
బాగా నీకు సిగ్నల్ లేదేమో.
అహా! నా వాయిస్ నీకు క్లారిటీగా వినపడుతుందా?
నీకే సిగ్నల్ లేదు. అయ్యో! <laughs> అనుకుంటా వచ్చిండు వాడు.
<laughs>
అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇట్లాంటివి వస్తాయి. పట్టించుకోవద్దు.
I don't care.
మీరు బాగున్నారు సిస్టర్.
మీరు బంగారు silk.
Thank you sister.
wow! Swapna Local Sandra.
ఇద్దరమా? Swapna Local అంట.
హాయ్ అక్కో నమస్తే.
ఆహా!
తమ్ముడు నమస్తే.
ఏ ఏ ఈ ఈ సాంగ్ పాడమంటుర్రు. ఏ స్వప్న లోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనుముందు చేసి.
ఓహో!
ఓకే. ఓకే. కళ్యాణ్ మూవీ తీస్తే వెళ్తారా?
వాడు
బరాబర్ ఎళ్తా. కళ్యాణ్ మూవీ తీసినా ఎళ్తా. అరేయ్ అయ్యా! నువ్వు తీసినా ఎళ్తా.
మా మాకు సినిమాలంటే పిచ్చి.
అమ్మాయి అయితే నువ్వు తీసినా ఎళ్తా.
కాదు కాదు.
ఆ!
సినిమాలంటే పిచ్చి మాకు.
<laughs> ఈడ జూడు.
సినిమాలంటే ఇష్టం. ఏంది నవ్య?
అట్లనే వస్తాయి కొందరొస్తారు.
రాణి అక్క. మండే చికెన్ ఏది ఏందక్కో?
మండే చికెనా?
మండే చికెన్ ఏందక్కో?
మరి మరి ఇంట్లో బర్త్‌డేలు పెట్టుకుంటే చికెన్ వండుకోక ఏం వండుకుంటారు చెప్పుర్రి? చికెన్ వండుకోవాలి తప్పది. అప్పుడప్పుడు కొన్నిటి కోసం కొన్ని త్యాగాలు చేయాల్సొస్తది. ఇవాళ మా కోసం ఒక కోడి త్యాగం చేసింది.
సరైతే మనం టాపిక్ మాట్లాడదామా?
నమస్తే. ఆ!
యూట్యూబ్ ఓహో!
చెప్పు.
ఓహో! రే బంగారాలు ఎవరెవరైతే వస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేయండి జరా.
చెప్పు. చెప్పు. చెప్పు.
Subscribe, subscribe please.
Subscribe చేయండి.
ఆ అన్వేష్ గాడేమో నాకు సబ్స్క్రైబ్ చేయకుండా నేను అడిగినా నన్ను ఫాలో కొట్టమని చెప్పినా అంటున్నాడు. మనం అడుగుతున్నాం కదా, మనం లైకులు కొట్టొచ్చు కదా, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఎట్లుంటది చూడు.
చెయ్యరు కృష్ణవేణి. ఉన్నోనికి ఎప్పటికైనా పెట్టబుద్దయితది. వానికుంది కాబట్టి వానికి ఇంకా పెట్టబుద్దయితది.
హ్మ్.
మనకు లేదు గదా! మనం అడుక్కున్నా మనకు పెట్టరు వాళ్ళు. అది.
పెట్టరు. నువ్వు కృష్ణవేణి అనకులు కన్‌ఫ్యూజ్ అయితారు ఛానల్ పేరు.
ఆ! నవ్య అక్క నువ్వు నాకు చాలా ఇష్టం అక్క. నువ్వు I love you అక్క. లవ్ you so much రా. ఒక చేతి ఖాళీగా లేదు ఫోనుంది. మన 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 ఇంకొక సిస్టర్ రా. సపోర్ట్ చేయిర్రి జర ఛానెల్‌ని సపోర్ట్ చేయిర్రి. ఎంకరేజ్ చేయిర్రి. నేను 1,00,000 అయినాక మొత్తం నాకు 1,00,000 సబ్‌స్క్రైబర్స్ వచ్చినాక మొత్తం ఒకసారి ఛానెల్ మొత్తం వ్యూ మీకు చూపిస్తా. బాగా ఇస్తది. రివ్యూస్ మంచిగుంటాయి.
నువ్వు నా గురించి చెప్పవా?
చూడుర్రి ఖచ్చితంగా సపోర్ట్ చేయర్రి. అక్క సంజనాకి జై.
నా గురించి చెప్పవా? నీ ఎనకాల బ్యాక్ బోన్.
ఆ! ఆ! అదే నేను ప్రతిసారి చెప్తూనే ఉంటా నీ గురించి తెలుసు మనోళ్ళకు.
నీ ఎనకాల బ్యాక్ బోన్.
దోస్త్ అని పెట్టినా కదా! అందరికి తెలుసు.
అవునా? అవునా?
సంజనాకి జై అంట. ఆ! సంజనాకి జై జై జై.
జై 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 సంజన జై.
హ్మ్. ఈడెవడురా నాయనా?
సిరి అంట అమ్మో! Don't dream.
ఈ
<laughs>
మధ్యలో చూడు. <chuckles> హ్మ్.
<laughs> సరే గాని సంధ్యారెడ్డి అక్క ఏమన్నా మాట్లాడుతుందా అసలు?
ఆ!
నిజంగా సూపరు.
నా గురించి కూడా మాట్లాడిందంట. నా గురించి మాట్లాడిందని మనోళ్ళందరూ కామెంట్లు పెట్టిర్రు. నేనొకటే చెప్తా. నా గురించి మాట్లాడిందనో, లేకపోతే నా గురించి మాట్లాడుతదనో కాదు గానీ, మాట్లాడిన దాంట్లో బరాబర్ మంచి పాయింట్స్ ఉన్నాయి. నాకు మస్తు అంటే మస్తు అనిపించింది.
కాదు కాదు. అసలు ఆ శర్మ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెళ్ళామన్నా తిట్టిందో లేదో నవ్య. అట్లా పొట్టు పొట్టున తిట్టి పడేసింది.
ఆ!
సూపర్ అసలు.
అవును. గుడ్ నైట్ అక్క. Good night. Good night.
ఎందుకు కూసోని అట్లా కూసో.
అర్ధరాత్రి ఇగో కృష్ణవేణి ఒక కామెంట్ ఇను.
హ్మ్.
అర్ధరాత్రి మీ ఓవర్ యాక్షన్ తగలయ్య అంట. మరి అర్ధరాత్రి కాకపోతే ఏం చేయమంటావు?
ఆ! <chuckles>
మేము ఇగో ఆమెకు డ్యూటీ ఉంటది.
నేనేమో ఆఫీస్‌కి పోతా.
ఆ!
ఆ!
కంపల్సరీ రాత్రి టైంలో అనేది తప్పది. మా కష్టాలు మీకు తెల్వదు బ్రో. మీరు అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండ్రి.
తెల్వదు. చేసుకోరు. అన్వేష్ గాడినేమో ఉట్టి ఉట్టి పుణ్యానికి నడుపుతుర్రు అన్వేష్ గాడిని.
నేస్టా పవన్ సాంగ్ ఏముంది? పవన్ ఏం పాట? పాట పేరు చెప్పురా పవను, పాట పేరు చెప్పు పావని అంట. పావని పాట పేరు చెప్పు.
Good night sister.
ఏం సాంగ్ అది?
Hi. Hi అక్క, తిన్నారా?
song పేరు చెప్పు. పాడదాం.
తిన్నాం.
హాయ్ అక్క తిన్నారా? తిన్నాం రా, తిన్నాం తిన్నాం తిన్నాం.
నిద్ర పట్టక లైవ్ చూస్తున్నా.
బిగ్ బాస్ పెరిగింది.
సబ్స్క్రైబ్ చేయండి అయితే. చెప్పు మమ్మీ ఏమైంది?
జై Sanjana.
What?
అవును. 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 సంజన గారి వల్లనే ఫస్ట్ బిగ్ బాస్ అనేది టాప్లో వెళ్ళిపోయింది Sanjana గారి వల్లనే.
ఓ my
అది నేను కూడా ఒప్పుకుంటా. నిద్ర పట్టక లైవ్ చూస్తున్నా అంట.
గుడ్డు దొంగతనం. గుడ్డు దొంగతనం నుంచి టర్న్ అయిపోయింది ఇట్లా బిగ్ బాస్.
నిద్ర పట్టక లైవ్ చూస్తురట. మరి ఇంతగానం వచ్చిర్రు, 48 మెంబర్స్ వచ్చిర్రు, 24 లైక్స్ ఉన్నాయి.
అవును.
అన్యాయం ఇది అసలు. కొట్టుండ్రి, లైక్ కొట్టుండ్రి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయరి.
సబ్స్క్రైబ్ చేసిర్రా?
Sweety Markandeya BHNR channel please subscribe చేయండి, లైక్స్ కొట్టండి, సపోర్ట్ ఇవ్వండి.
నువ్వు స్వీటీ మార్కండే అని పిలుస్తేనే వాళ్ళకి అర్థమైతది.
హ్యాపీ బర్త్డే చిన్ని తల్లి, హ్యాపీ బర్త్డే చిన్ని తల్లి అంట.
చిన్ని తల్లి.
ఆ రేణు అక్క, ఆ నాది కాదు మరిదిది, మరిది బర్త్డే ఇవాళ.
ఆ అమ్మది కాదు బర్త్‌డే, అన్నది. అక్కో కొట్టా కొట్టా ఓకే డన్.
అక్కో అక్క అంట, కొట్టా అంట.
అక్క మీ పాప ఎక్కడ అక్క బాగుందా?
లైకులు.
<chuckles>
ఆ ఇప్పుడు కొట్టాను పాపనా?
మీ పాప బాగుందా?
హ్యాపీ బర్త్డే అక్క అంట పావని.
హాయ్ రా బంగారు తల్లి, బాగున్నావా?
ఏ ఎవరిదిరా బర్త్డే? బర్త్డే అన్నది మా నాది కాదురా బర్త్డే అన్నది.
వెరీ వెరీ గుడ్ ఈవినింగ్ రా మా బంగారు తల్లి. అమ్మా! హలో అక్క, మీ రివ్యూస్ చాలా బాగుంటాయి అక్క. బిగ్ బాస్ రివ్యూస్ చాలా బాగా చెప్పారు. టుడే బర్త్‌డే స్పెషల్ ఏమిటి? Happy birthday.
Chicken pakodi, chicken fry, puri with Thums Up. ఓ అవునా మరిది గారు, మరిది గారు మన రేణు కలెక్షన్ అక్క నీకు హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తుంది. వదిన గారికి thanks చెప్పండి, thank you చెప్పండి గట్టిగా.
<chuckles>
Thank you అక్క. నీకు తెలిసిందే కదా, ఇక మరిది సైలెంట్ అయిపోతాడు, సిగ్గు, ఏం చేస్తాం. ఓకే హ్యాపీ బర్త్డే చిట్టి బాబు అంట. చిట్టి బాబు ఫస్ట్ సబ్స్క్రైబర్ నా బంగారు
అమ్మా!
తల్లులు. Thank you.
సరే ఇంకా Thank you. Thank you. బంగారు తల్లులు తల్లి. తల్లో తల్లో. Thank you so much.
హైదరాబాద్ లో ఎక్కడ ఉన్నారు? హైదరాబాద్ లో పటాన్ చెరువులో ఉన్నాము.
చింతల్లా ఉన్నాము. <laughs> చింతలు.
హ్యాపీ బర్త్‌డే అన్నయ్య. అన్నయ్య, అన్నయ్య, హ్యాపీ బర్త్‌డే అన్నయ్య. <chuckles>
హాయ్ అనదర్ చెల్లి. Hi hi hi. Thank you.
మీ ఇంటికి రావచ్చా?
Hi.
ఖచ్చితంగా రావచ్చు. నో ప్రాబ్లమ్, ఖచ్చితంగా రావచ్చు.
My place Kadapa.
మీరెప్పుడు మెసేజ్ పెట్టినా సరే Invite చేస్తా.
Oh my god!
Hi.
Kadapa నుంచి. My డ్యూటీ తిరుమలలో మీ లైవ్ చూస్తున్నారా తల్లులు.
ఆ! హాయ్ అక్క. హాయ్.
ఓ తిరుపతిలో మన లైవ్ చూస్తున్నాడంటనమ్మా.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి కాపాడు ఏడుకొండల వాడు.
జర వెంకటేశ్వర స్వామి గురించి కాదు, వెంకటేశ్వర స్వామికి మా గురించి జర జెప్పుండ్రి. జర పొద్దుగాల లేచి ఒక్క మాట. వీళ్ళ ఛానెల్ జర సబ్‌స్క్రైబ్ చేస్తే ఛీ! వీళ్ళ ఛానెల్ జర వైరల్ చేస్తే అని జెప్పి.
ఇప్పుడు కోవై కోవై సరళలాగా ఎవరి వాయిస్ ఉందో ప్లీజ్ చెప్పండి.
కానీ మాటలు వింటే కోవై సరళ గుర్తొస్తుంది.
ఎవరు?
ఏమో నాకే కామెంట్ ఇది.
నువ్వేనా?
రోజు వస్తూనే ఉంటారు ఇది.
<chuckles> hi అక్క.
Thank you bro.
నేను
అక్క నీ మాటలు వింటే కోవై సరళ ఓకే.
కోవై హ్యాపీ లైవ్ రా తల్లి.
కానీ
I am so happy రా తల్లులు. Thank you my dear brother. Thank you so much.
Bigg Boss review ఇప్పటి నుంచి చూస్తున్నా మీ channel. Thank you. Thank you so much. Hi Navya. Hi అక్క.
నా తరపున మీకు, మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్‌కి, లైవ్‌లో ఉన్న వాళ్ళందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలి అని కోరుకుంటున్నాను.
అక్క హాయ్ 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 హాయ్.
నిజంగా గ్రేట్ కదా నవ్య. వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న ఆయనకి మన లైవ్ పోయిందంటే వెంకటేశ్వరుని ఆశీర్వాదం మన పైన ఉందన్నట్టే కదా!
హ్మ్. అది. మీరిద్దరు సంధ్యారెడ్డి గారిని పొగిడారు బాగా అనిపించింది అంట.
దేవుడా కాపాడు.
అగో మనం ఇద్దరం సంధ్యారెడ్డిని పొగిడినందుకు బాగా అనిపించిందట. మరి సంధ్యారెడ్డి గారు
ఏ చూసిర్రా? మరి సంధ్యారెడ్డి గారు సూపర్ మాట్లాడుతున్నారసలు.
సూపర్ చెప్పిర్రు.
ఆమె ఒక్కొక్క మాట నవ్య వెనుకాల వెన్నులో
మస్తు చెప్తున్నారు. తిన్నారా ఇద్దరు? మన రేణు అక్క అడుగుతుంది తిన్నారా ఇద్దరు? అక్క తిన్నామక్క. ఈమె పిచ్చిది ఒరుతూనే ఉంటది.
తిన్నాం, తిన్నాం.
వాగుతూనే ఉంటది. పట్టించుకోకక్క, తిన్నాం ఇద్దరం తిన్నాం.
నువ్వు మాట్లాడు. నువ్వు మాట్లాడు ఫస్టు.
<laughs>
నువ్వు ఫస్ట్ మాట్లాడు.
తిన్నాం అక్క తిన్నాం.
ఆగు. నేను క్వెషన్ అడుగుతా ఆగు.
హ్మ్.
ఇగో సంధ్యారెడ్డి గారు ఉన్నారు గదా! మేడము. ఆమె మాట్లాడినట్టుగా నవ్య ఇన్ని రోజులలో నేను యూట్యూబ్‌ల ఎవరిని చూడలే అసలు. ఆ ముసలోడు శర్మ అనుకుంటా, ఆ ఎదవ ముసలోడు శర్మ ఉన్నాడంట. అనసూయ ఫ్యాన్ అంట అని చెప్పి.
<laughs> నేను ఒకటి చెప్పాలనా? ఇంట్లో మొగుడిని తిట్టినా అట్లా పడడు. <laughs>
పడడు. అవన్నీ బూతులు తిడుతున్నా గాని ఇగో ఇట్లనే నేను అనసూయ ఫ్యాన్ని.
అది ఎందుకు ఎందుకు పడుతుండు తెలుసా?
<laughs>
ఎందుకు పడుతుండు తెలుసా? ఆమె మాటలల్లా నిజాయితీ ఉంది. ఆమె కరెక్ట్ చెప్తుంది.
నిజాయితీ ఉంది.
కరెక్ట్ చెప్తుంది.
హ్మ్. ఆమె అంత గట్టి గట్టిగా అరుస్తున్నా గాని
మాట ఖచ్చితంగా చెప్తుంది.
ఆమె అంత గట్టి గట్టిగా అరుస్తున్నా గాని, నేను అనసూయ ఫ్యాన్ని. నేను అనసూయకే సపోర్ట్ చేస్తా. అనసూయ ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియో పెట్టుకుంటే మీకేం ప్రాబ్లమ్ అయితుంది? ఆయన సపోర్ట్ కూడా గట్టిగా లేదు. ఏదో చెయ్యాలి అన్నట్టుగా చేస్తున్నాడు తప్పే.
తమిళ్ బిగ్ బాస్ రివ్యూ చెప్పరా అంట. చెప్పినా ఇవాళ చెప్పిన Pavani.
ఆ!
Tamil Bigg Boss review చెప్పిన ఇవాళ ఫస్ట్ టైం.
నువ్వు కూడా స్టార్ట్ చెయి.
నేను గూడా షార్ట్ వీడియో పెట్టినా.
ఆ! ఫుల్ వీడియో చెప్పు.
షార్ట్ వీడియో పెట్టినా లైవ్ చెప్తా చెప్తా.
ఫుల్ వీడియో చెప్పు.
రేపు అప్‌లోడ్ చేస్తా.
ట్రై చెయి చేద్దాం. లాంగ్వేజ్ అర్థం కాకున్నా ఎక్స్‌ప్రెషన్స్‌తోని అర్థం చేసుకొని మీకు చెప్తా అని చెప్పినా బరబ్బర్ చెప్తా.
ఎక్స్‌ప్రెషన్స్ అర్థమైతాయి.
నాకు మీ ఇద్దరు బ్లెస్సింగ్స్ కావాలి కాదు బ్లడ్ కావాలి.
నేను గూడా చెప్తా.
<laughs> మనిద్దరు బ్లడ్ కావాలంట.
నాకు మీ ఇద్దరి బ్లెస్సింగ్స్ కావాలి.
<laughs> ఆ!
కాదు. బ్లెస్సింగ్స్ కావాలి కాదు. బ్లడ్ కావాలి ఎందుకు?
<laughs> అరేయ్! అరేయ్ నాయనా! అరేయ్! నాది బి పాజిటివ్ రా.
అయ్యో!
ఏం చేసుకుంటావు నా బ్లడ్ తీసుకొని? నాకే లేక నేను ఏడుస్తుంటే.
నాది ఏబీ పాజిటివ్.
ఆ?
నాది ఏబీ పాజిటివ్. AB positive.
ఆ! అదే రేర్ బ్లడ్ గ్రూప్ కదా ఇది? రేరా?
అమ్మో! <chuckles> నాదా?
ఆ! రేరా? ఓ పాజిటివ్ కదా రేరు?
ఏమో తెలవదు మళ్ళా.
ఆ! Hi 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 hi.
నాది AB positive. <chuckles> అగో అక్క నేను శారీ బిజినెస్ చేస్తున్నాను.
Blood కావాలంట అక్క. అక్క బ్లడ్ కావాలంట.
మీరు కొంచెం చెప్పండి అక్క. మీ నోటితో మంచి జరుగుతుంది నాకు ప్లీజ్. ఎక్కడ పోయింది కామెంట్? ప్లీజ్ ఇంట్లో అందరూ వద్దు అంటున్నారు కానీ నేను చేస్తున్నా ప్లీజ్ చెప్పండి. మీరు కంపల్సరీ వద్దన్నా గాని చేస్తున్నారు కదా! సక్సెస్ అయ్యి మాలాగా మీరు కూడా లైవ్‌లోకి వస్తారు. కానీ మేమేమి ఇంకా సక్సెస్ కాలేదు. ఎప్పుడైతామో మరి. కదా నవ్య? సక్సెస్ అయితే కాలేదు.
అంతే. హ్మ్.
ఏం సక్సెస్ కాలేదు. ఏవో కొన్ని కొన్ని సబ్‌స్క్రైబర్స్ వచ్చినాయి. ఆమెకు వాచ్ అవర్ నిండింది. నాకింకా వాచ్ అవరే నిండలేదు. ఆమె 1 మంత్ సాలరీ తీసుకుంది. నేను అది కూడా తీసుకోలేదు. కానీ నేను ఆఫీస్‌కెళ్తూ వీడియోస్ చేస్తూ ముందుకొస్తున్నా. సక్సెస్ ఎప్పుడొస్తదో తెలవదు. కానీ ట్రై చేయడంలో తప్పు లేదు సిస్టర్. మీరు మీ శారీ బిజినెస్‌ని కంటిన్యూ చేయండి. 100% సక్సెస్ అయితారు.
రేష్మ ఒక కాంప్లిమెంట్ ఇచ్చింది. అంటే ఒక మంచి మెసేజ్ ఇచ్చింది. ఏందంటే, "అక్క మీరు ప్రతి మాట జాగ్రత్తగా కామెంట్స్ చేయండి. అక్క రోజులు బాగా లేవు. చిన్న మాటను కూడా కేస్ వేస్ అంటే <smacks lips> పొలిటికల్‌గా చేస్తున్నారు కదా ప్రతి మాటను.
<chuckles> అవును.
Thank you so much రా. నువ్వు ఇచ్చిన ఆ మాట మెసేజ్ నేను జాగ్రత్తగా తీసుకుంటా.
Okay.
తను కూడా జాగ్రత్తగా తీసుకుంటది.
Okay. Okay.
ఇద్దరము ఆచి తూచి మాట్లాడతాము.
Thank you.
ఏం మాట్లాడినా సరే అస్సలు నెగటివిటీ అనేది మా వైపు రాకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఓకేనా? Thank you so much. అంతేనా?
ఇంకొకటి అంతే.
ఆ!
ఇంకొకటి సంధ్యారెడ్డి గారు ఒక్కరే ఉన్నారు కదా తిట్టనీకి. ఇంకొక మేడం కూడా వచ్చిర్రు.
హ్మ్.
ఇంకొక మేడం కూడా వచ్చి నీకు 40 ఏండ్లు వచ్చినాయి, ఆమెకు 40 ఏండ్లు వచ్చినాయి అని చెప్పేసి మాట్లాడుతుంటే, మీరు ఏజ్ గురించి మాట్లాడకండి, ఏజ్ గురించి మాట్లాడొద్దు అని చెప్పేసి అంటున్నాడు. నేను జస్ట్ ఇందాకే జస్ట్ అట్లా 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 చూసి వదిలేసిన అనమాట లైవ్. అబ్బా!
హ్మ్.
ఏం మాట్లాడుతుంది నిజంగా ఆవిడ కూడా సూపర్ అసలు.
హ్మ్.
కానీ ఒకటి అర్థమైతలేదు నవ్య. అనసూయ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ అనవసరంగా ఈ కాంట్రోవర్సీలో ఇరుక్కుందేమో, అనవసరంగా శివాజీ అన్న మాట్లాడిన మాటలకి అనవసరంగా రెస్పాన్స్ అయిందేమో అనిపిస్తుంది.
హ్మ్. కానీ నాకేమనిపించిందంటే అసలు శివాజీ గారు అన్న మ్యాటర్ వేరు. అక్కడ అనసూయ తీసుకున్నది వేరు.
వేరు.
ఎందుకంటే హీరోయిన్స్ గురించి అన్నాడు.
వేరు.
స్పెషల్‌గా హీరోయిన్స్ అన్నాడు.
అవును.
హీరోయిన్స్ అన్న దగ్గర ఆమె మ్యాటరే రాలేదు.
హీరోయిన్స్ అని మెన్షన్ చేసిండు.
ఆమె మ్యాటరే రాలేదు.
రాలేదు.
అదొకటి. మళ్ళొకటి ఆయనేమన్నాడు పబ్లిక్‌లో పోయినప్పుడు, ఏదన్నా ఈ షాప్ మాల్స్ ఓపెనింగ్స్ అవి వీటికి పోయినప్పుడు డ్రెస్ చూసుకోమన్నాడు. అంతేగాని సినిమాలల్లో చేసినప్పుడు గాని, లేకపోతే ఈ సినిమా ప్రమోషన్స్
అనలేడు. షోలు షోలు చేసినప్పుడు అనలేడు.
ఆ! ప్రమోషన్స్, గిమోషన్స్‌కొచ్చినప్పుడు గాని, మీరు మంచి మంచి బట్టలేసుకురమ్మని ఏం చెప్పలేదు.
హ్మ్.
పబ్లిక్‌లో వేల మందుంటారు. వేల మంది మైండ్ కంట్రోల్ చేయడం మన వంతు అయితదా? ఆయన చెప్పిందదే.
అయినా ఇంకొక విషయం తెలుసా నీకు? ఆమె ఇప్పుడు మొన్న ఏదో ఏదో షాపింగ్ మాల్‌కి పోయింది. శారీల మీదనే ఎళ్తుంది. ఆయన చెప్పింది కొంచెం అర్థమైందేమో అనిపిస్తుంది నాకు.
హ్మ్. ఎవరు? అనసూయనా?
ఆ!
శారీస్ మీదెళ్ళినా గూడా ఆహ్, బ్లౌజులు ఎనకాల మొత్తం అంతా ఉంటుండే గదా అప్పుడు. మరి ఇప్పుడు ఎట్లెళ్తుందో నాకు తెలవదు గానీ, కాకపోతే అసలు చెప్పింది అనసూయ మేడం గురించి గానే గాదు.
ఇప్పుడు కానే కాదు.
ఆమె ఎందుకొచ్చిందో, అసలు అంత కాంట్రోవర్సీ‌లు ఎందుకు తీసుకుందో, ఇప్పుడు బ్యాడ్ అయితుందెవరు?
మమ్మీ
మాక్సిమం ట్రోల్స్ ఎవరిని చేస్తున్నారు?
అవును.
అనవసరంగా ఆ చిన్న చిన్న బట్టలల్లో ఎవరిని చూపిస్తారు?
కానీ ఆమె గూడా ఒక ఆడామెనే గాబట్టి, మనం గూడా ఆడవాళ్ళమే గాబట్టి, ఒక ఆడవాళ్ళ గురించి ట్రోల్ చేస్తా ఉంటే కొంచెం ఫీలింగ్ ఉంటది గదా!
నచ్చుతలేదు. నచ్చుతలేదు.
హ్మ్.
కానీ అక్కడ సిట్యుయేషన్ ఎట్లొచ్చిందంటే శివాజీ గారికి సపోర్ట్ చేయాల్సిన వాళ్ళు ఖచ్చితంగా నెగెటివ్ చేస్తున్నారు. అది దాన్ని ఎవరేం చేయలేరు.
అవును.
అక్కడ అక్కడ అనసూయ మేడంది చాలా తప్పు. ఎందుకంటే సరే ఏదో జెప్పిండు అని జెప్పేసి వదిలేస్తే అయిపోతుండే అక్కడికి. <tsk> అది హీరోయిన్స్ గురించి చెప్పిండు.
ఈమె అనవసరంగా పట్టుకుంది. హ్మ్.
హీరోయిన్స్ గురించి చెప్పిండు గదా!
మళ్ళా హీరోయిన్స్ పెద్ద పెద్ద హీరోయిన్సే ఎక్కువగా ఫీల్ అవ్వలేదు. ఈమె మాత్రం ఎక్కువ ఫీల్ అయిపోయింది.
హ్మ్.
అనవసరంగా ఇప్పుడు
మీకిదే టాపిక్ దొరికిందా? ఇంకా వేరే టాపిక్ లేదా అంట. <clears throat>
ఏం టాపికో చెప్పు బ్రో. చెప్పండి మాట్లాడదాం.
హ్మ్. అనసూయకి దూల ఎక్కువ. <laughs> అయ్యో!
<laughs>
ఆ! ఇంకా అనసూయ టాపిక్ అయిపోయింది.
ఇంకా అందుకే ఎవరికైనా బ్యాడ్ కామెంట్ పెడితే మర్యాదగా ఉండదు.
అనసూయకి ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెడితే మర్యాదగా ఉండదు.
సూపర్.
వామ్మో! ఎవ్వరు పెట్టకండి.
హ్మ్. సూపర్.
ఇక్కడ అసలే మనోడొచ్చిండు. ఎంఎస్‌సి 2525. <chuckles> హ్మ్.
ఆ! <laughs> అనసూయ పెద్ద ఫ్యాన్.
అస్సలు పెట్టకండి. మనోడు అసలు ఆగడు. అక్క good night. Sweet dreams.
కానీ Navya, A మాటకి ఆ మాట చెప్పాలి గాని ఏ మాటకి ఆ మాట చెప్పాలి గాని, అనసూయ గారు బావుంటారు నవ్య.
Okay Asma bye. Good night. సూపరుంటది.
సూపర్ ఉంటదసలు.
ఏజ్ ఏజు ఆమె ఏజ్ ఇప్పుడు మనం 30 ప్లస్‌లున్నాము.
అసల ఏజు కనబడదు.
మనమేమో ముసలోళ్ళ లెక్క ఈడనేమో మచ్చలు, ఈడ మొఖము, ఈ ముడతలు ఇదంతా పెట్టుకొని మనమున్నాము.
<laughs>
ఆమె ఫిగర్ ఎట్లా మెయింటైన్ చేస్తది అసలు సూపర్ అంటే సూపర్ ఉంటది.
కదా! ఎట్లా మెయింటైన్ చేస్తదంటే సూపరు.
గ్లామర్‌లా.
ఇంకా శారీ కడితే చూడు ఎంత బావుంటదో.
హ్మ్.
శారీలో మాత్రం అదుర్స్ అనుకో.
అవును. మస్తుంటది.
నాకు శారీ‌లనే నచ్చుద్ది.
వెళ్ళి <laughs> ఏ ఏ వెళ్ళి అనసూయ సంకనాకండంట. <laughs>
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 పోలీస్
వేస్ట్ అనసూయ నాకు అస్సలు నచ్చదు అంట. బ్రోస్ సిస్టర్స్, మేము నచ్చుతుంది నచ్చదు అనేది చేస్తలేము.
<chuckles> లేలే. ఇప్పుడు పర్సనల్ తీసుకోవద్దు. పర్సనల్‌గా హ్మ్.
జస్ట్ మేము ఏం చెప్తున్నామంటే ఆమె అంత బాడీ మెయింటైన్ చేస్తుంది, అసలు ఎట్లా మెయింటైన్ చేస్తుంది అనేది నాకు అర్థమైతలేదు. మెయిన్ అది.
నాకర్థమైతలేదు.
40 ఇయర్స్ దాటినాయంట, అంత సూపర్గా ఎట్లా ఉంటుంది, ఎట్లా పాసిబుల్ అవుతుంది?
మళ్ళా తెలుసా? ఎవ్వరన్నా ఆంటీ అన్నారనుకో ఏకి పారేస్తది. <chuckles> అస్సలు ఒప్పుకోదు.
మరి మీరు ఆడవాళ్ళు అయ్యండి అనసూయని విమర్శిస్తున్నారా, మీలో మీకే యూనిటీ లేదా అంట. <laughs> ఇగో కామెంట్లు చూసినావా?
ఏ ఎందుకు లేదు? <laughs>
ఇక్కడిక్కడనే 10 రకాల కామెంట్లు వస్తున్నాయి.
అవ్
10 రకాల కామెంట్లు. ఒకలేమో మంచి చెప్తే సంకనాకండి అంటుండు, ఒకలేమో విమర్శిస్తున్నారా అంటుండ్రు.
అక్క శివాని గారికి సపోర్ట్ చేసింది. <chuckles>
<laughs> అనసూయ కంటే నాకు రైట్ సైడ్ ఉన్న ఆమెకి బాగుంది.
ఎవలు?
<laughs> ఏమో మన ఇద్దరిలో ఎవరు
ఎవరు? నువ్వే. నువ్వే.
వాడెటు రైట్ సైడ్ ఉన్నాడో లెఫ్ట్ సైడ్ ఉన్నాడో మనకేం తెలుసు. <laughs> ఓకేరా నాయన, ఓకే.
తెలీదు.
సంధ్యారెడ్డి గారు చూసుకుంటారు లేడీ సపోర్ట్ ని అంట. ఎయ్ జై సంధ్యారెడ్డి, జై జై సంధ్యారెడ్డి.
<laughs> జై సంధ్యారెడ్డి.
I'm Navya Reddy, I'm Navya Reddy.
మీరు అస్సలు తగ్గొద్దు. Right.
సంధ్యారెడ్డికి supporting ఉంటది ఎప్పటికి.
మేము స్వీటీ మార్కండేయ. స్వీటీ మార్కండేయ.
సూపర్ సబ్స్క్రైబర్స్ అంట.
ఆ!
ఏదమ్మా మీ, ఏందమ్మా మీ గోల, ఏందమ్మా?
You are ఏందమ్మా నీ గోల?
అర్ధరాత్రి అయింది పడుకోరా.
<chuckles> Your way of talking super super sis.
మీ face.
ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువులని అర్థమైంది. అందుకే మగవాళ్ళు అలా మాట్లాడేటిది. <chuckles> ప్రపంచంలో మీకు ఇంకా వేరే టాపికే లేదా మేడం?
<laughs>
ఇంకా మీరు లాగ్ చేస్తున్నారు. మేమెక్కడ లాగ్ చేస్తున్నాము? యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు. ఇదే లొల్లి పంచాయతీ, ఇదే లొల్లి పంచాయతీ.
సరే రేపు ఎగ్జాక్ట్ గా ఏ టైంకి చేద్దాం చెప్పు?
అనసూయ కంటే సంధ్యారెడ్డి. ఆ?
రేపు ఏ టైంకి చేద్దాం?
నేను చెప్పా కదా! 9:30.
9:30. సరే.
Padmashali Sweety Markandeya maybe yes. Sweety Markandeya Padmashali.
ఏడుంది?
ఇదిగో టాపిక్ మార్చు. హలో.
ఇక మార్చేది ఏం లేదు, ఇక పోతున్నాం.
ఆ!
సరే పోదాం ఇక, బాయ్. రేపు 9:30కి స్టార్ట్ చేద్దాం మళ్ళా, ఓకేనా?
30 వెళ్ళిపోదామా? కామెంట్లు వస్తున్నాయి. ఆడవాళ్ళు ఆడవాళ్ళకి.
వస్తే మనోళ్ళు ఎప్పుడు ఆపరు. మనోళ్ళు ఎట్లా అంటే పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా మనతో ఉంటారు వాళ్ళు.
హ్మ్. నీకో విషయం తెలుసా నవ్య? 37 ఉన్నారు. 38 లైక్స్ ఉన్నాయి. <chuckles> <laughs>
పోతురు ఇక నిద్రలో వస్తున్నాయి పోతుర్రు. అప్పుడు కొట్టినరేమో అట్లనే కొట్టి అట్లే ఉన్నట్టున్నాయి.
యూట్యూబ్ ఐడీ చెప్పు. సంధ్యారెడ్డి యూట్యూబ్ ఐడీ చెప్పు. Good night.
నాకు కూడా తెలియదు Sandhya Reddy గారు యూట్యూబ్ ఐడి.
Take care అండి. యాహ్! నువ్వు
అనసూయ డాష్ నవ్య గారు.
<chuckles>
<laughs> మీరు ఎక్కడుంటారు నవ్య గారు అంట.
నవ్య గారు.
నేను హైదరాబాద్లోనే ఉంటాను. హాయ్ సిస్, ఇప్పుడు వీడియో చూస్తా.
అనసూయ ముసలిదే గాని మహానుభావురాలు.
గుడ్.
మంచి నీ సపోర్ట్ చేస్తారు ఎవరు.
సరే ఇక ఓకే, ఇక పోదాం కృష్ణవేణి.
సరే, బాయ్ బాయ్.
రేపు షార్ప్ 9:30కి కలుద్దాం. బాయ్ మళ్ళా.
Bye bye.
Sweetie
అందరూ స్వీటీ మార్కండేయని ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టండి.
స్వీటీ మార్కండేయ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సపోర్ట్ చేయండి.
అండ్ BHNR channel ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అండ్ ఆర్ఎన్ ఛానల్ ని కూడా ఆదరించండి, ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. ఈ మూడు ఛానల్స్ లేస్తే మీకు ఎంతో కొంత సపోర్టింగ్ మీకు కూడా దొరుకుతుంది.
<chuckles>
మరి ఉంటాం ఇక, బాయ్ బాయ్, రేపు కలుద్దాం.
Yes.
Bye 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 bye.
Bye bye. Bye bye. Good night. Sweet dreams.
Good night, bye Krishnaveni.
Bye Navya.